కేసీఆర్ కేటీఆర్ ఆదేశాలతో ప్రభుత్వ విప్ శేర్లింగంపల్లి శాసనసభ్యులు ఆరెకపూడి గాంధీ పిలుపు మేరకు నూట ఇరవై నాలుగు డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆదేశంతో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్ ఎనిమిదవ రోజు పట్టణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా వెంకట పాపయ్య నగర్, ఉజ్జయిని మహంకాళి నగర్లలో జీహెచ్ఎంసీ సిబ్బంది ద్వారా చెత్తను, గడ్డిని తొలగించారు. ఎంటమాలజీ సిబ్బంది మరియు నాయకులతో కలిసి కాలనీలలో పర్యటించి అనవసరంగా నిల్వ ఉన్న నీటిని తొలగించారు. నిల్వ ఉన్న నీటి వల్ల దోమలు ప్రబలి డెంగ్యూ, మలేరియా నిల్వ ఉన్న నీటి వల్ల దోమలు ప్రబలి డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది కనుక ప్రతి ఒక్కరూ ఇంటితో పాటు పరిసరాలు శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలని స్టిక్కర్స్ అంటించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు రాజేష్ చంద్ర, ప్రధాన కార్యదర్శి చిన్నోళ్ల శ్రీనివాస్, జనార్దన్ రావు, చాగంటి అశోక్, జీవన్ రెడ్డి, అగ్రవాసు, యాదగిరి, వెంకటేష్, రాము, నారాయణ, నరసింహులు, ఈశ్వర్, కటిక రవి, దేవేందర్, శంకర్, కృష్ణగౌడ్, మాణిక్యం, వెంకటస్వామి గౌడ్, సైదులు, సత్యం, మల్లయ్య మరియు ఎంటమాలజీ సూపర్వైజర్ నరసింహ, ఎస్ఎఫ్ఏలు వీరారెడ్డి, శివకుమార్, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నీట్గా రావాలి.
పోతాడు అనుకోకుండా.
కొంచెం వెనకకు పోయింది, వెనకాలకు పోయింది.
ఈడెవడ?
అన్న ఇన్నా.